హలో అందరికీ, welcome back to my channel. నేను మీ అంజలి. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను.
So first get ready with me చేసేద్దామా. అండ్ ఇది వచ్చేసి మా అమ్మ చీర అన్నమాట. సో ఇప్పటికీ నేను కట్టుకున్నాను, ఇది తీసుకున్నాను. ఎలా ఉందో చీర కామెంట్ చేయండి. గ్రీన్ అండ్ రెడ్ కాంబినేషన్లో వచ్చింది. యాక్చువల్గా ఇది మా అన్నయ్య మా మమ్మీకి కొనిపించిన చీర. సో నేనైతే కబ్జా చేసేసుకున్నాను అనమాట. ఇంకా చీర అయితే కట్టేసుకున్నాను అనమాట. యాక్చువల్గా నాకు హాఫ్ హ్యాండ్స్ అయితే నచ్చవు, నా అన్నీ ఫుల్ హ్యాండ్సే ఉంటాయి. తర్వాత జడైతే వేసుకున్నాను. నేను ఎక్కువ మోడల్స్ అయితే వేసుకోను, జస్ట్ అలా దువ్వి క్లిప్ పెట్టేసి కింద అయితే అల్లేసుకుంటాను అన్నమాట సింపుల్గా. నాకు ఎక్కువ సర్దడం అస్సలు చేత కాదు, అంటే ఓపిక ఉండదు అస్సలు. అండ్ ఇప్పుడు మేకప్, నేనైతే ఫేర్ అండ్ లవ్లీ పౌడర్ తప్ప ఇంకేం యూజ్ చేయను. మేకప్ అనేది నేను అసలు యూజ్ చేయనని చెప్పట్లేదు. మేకప్ రేపు రేపు ఎప్పుడైనా యూజ్ చేసే అవకాశం వస్తే యూజ్ చేస్తాను, కానీ ప్రస్తుతానికి ఇవే యూజ్ చేస్తాను. Fair and Lovely and Z powder అయితే యూజ్ చేస్తాను అనమాట. అండ్ ఒక చిన్న స్టిక్కర్, ఇది ఎప్పుడు నా హ్యాండ్ బ్యాగ్లో పడి ఉంటుంది, ఎప్పుడైనా పనికి వచ్చిద్దని. సో ఇదైతే వేసుకున్నాను. నేను ఎక్కువగా లాంగ్ స్టిక్కర్స్ అయితే యూజ్ చేస్తాను, కానీ ఇది రౌండ్ స్టిక్కర్, ఇంకా ఏదో ఉందని వేసేసుకున్నాను. తర్వాత చిన్న కుంకుమ బొట్టు, తెలుగు వాళ్ళకి అవే కదా. ఇంకా పాపిడిలో కూడా పెట్టేశాను అన్నమాట. తర్వాత గాజులు, ఇవి నా సీమంతం గాజులు, మా అమ్మోళ్ళ ఇంటికాడ పడున్నాయి అన్నమాట. సో ఇవైతే వేసేసుకున్నాను, కొంచెం ఎక్కువే వేసుకున్నాను. ఇది అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చేసింది. నా చెవులకు పెద్ద అయితే అస్సలు పడవు, అప్పుడే పాచిపోతాయి అన్నమాట, బాగా నొప్పి వస్తాయి.
అన్ఎక్స్పెక్టెడ్ అని ఎందుకు అంటున్నాను, నా చీరలో నా బ్యాంగిల్స్ అయితే మ్యాచ్ అయిపోయాయి.
ఇంకా ఇయర్ రింగ్స్ చాలా సింపుల్ కనిపిస్తున్నాయని ఇవైతే తీసేస్తున్నాను.
ఇంకా తీసేటప్పుడు ఎండ ఎంత నొప్పి వస్తుందో చూడండి, ఎలా అయిపోయిందో చూడండి చెవి.
ఇంకా ఇవైతే బుట్టలు అన్నమాట, బుట్టయోళ్ళు, దాని మీద చెంప సమరాలు రెండైతే వేసేసుకుంటున్నాను.
I'm overheated, can hardly sleep at night, doing crazy dreaming. You're the reason why. Hiding by the baby, losing my mind. Don't try to save me.
మా మమ్మీ అసలు వద్దన్న ఆ బొట్టు అయితే పెట్టేసింది, అయినా బాగానే ఉంది కదా. ఇంకా ఎంతసేపు చేసినా సెట్ అవ్వట్లేదని మా మమ్మీ హెల్ప్ అయితే తీసుకున్నాను. ఇక్కడ మా మమ్మీ పెట్టేసింది ఇంకో చెవిలోది. అండ్ ఇయర్ రింగ్స్ అయితే పెట్టేసుకున్నాను. తర్వాత నల్ల పూసలు, ఈ నల్ల పూసలు అయితే నేను ఎక్కువ జ్యువెలరీ తెచ్చుకోలేదు, అందుకే ఈ నల్ల పూసలతో సెట్ చేసేసుకుంటున్నాను అనమాట. నా జ్యువెలరీ అంతా అత్తమ్మ వాళ్ళ ఇంటికాడ ఉండిపోయింది. సో ఇంకా దీన్ని దీన్ని అయితే వేసుకున్నాను. ఇంకా అసలు ఇది ఎప్పుడు తెగిపోయిందో నాకే తెలీదు. నాకు తెలిసి పాత బ్యాంగిల్స్ తీస్తున్నప్పుడు తెగిపోయింది అనుకుంటా. తర్వాత కాటికి అయితే పెట్టేసుకుంటున్నాను. మీరు ఎవరైనా ఇయర్ బడ్స్తో కాటికి పెట్టుకుంటారా? నేను పెట్టుకుంటున్నాను డిఫరెంట్గా ఇక్కడ. అసలు నాకు కాటిక పెట్టుకోవాలంటే నా కంట్లోంచి జలపాతం కారిపోతుంది అనమాట. నాకు అస్సలు పడదు కాటిక, మరి ఎందుకో ఏంటో. ఇలా పెడుతూ ఉంటా ఇంకోవైపు నుంచి కన్నీళ్ళు కారిపోతూ ఉంటాయన్నమాట. సో చూడండి ఎలా కారిపోతుందో. ఇంకా తర్వాత అయితే నెయిల్ పాలిష్, నేను ఎక్కువ పింక్ అయితే వేసుకుంటాను అనమాట. మా మమ్మీ దగ్గర ఇదే ఉంది ఇంకా రెడ్, సో అదే వేసుకుంటున్నాను. ఇక్కడే నాకు ఇంకొకటి అయితే గుర్తొచ్చింది, అదే ప్లాస్టిక్ నెయిల్స్. ఇవి ఎప్పుడో నేను మీషోలో ఆర్డర్ పెట్టుకున్నాను, ఇప్పుడు వేసుకుంటే బాగుంటుందని తీసాను అనమాట. కానీ నెయిల్ పాలిష్ అయితే పెట్టుకున్నాను. ఇంకేం చేస్తాం, దానిపైన అయితే ఇలా గమ్ పెట్టి అంటించుకున్నాను. నేను పెళ్ళికి ముందు, బాబు పుట్టిన ముందు బాబు పుట్టిన ముందైతే నేను నెయిల్స్ పెంచాను. కాకపోతే ఇప్పుడు పిల్లలతో పెంచడం కుదరదు, వాళ్ళకు గీరుకుపోతాయేమోనని ఇంకా పెంచామన్నమాట. సో ఇలా ప్లాస్టిక్ నెయిల్స్ తీసుకుంటే ఎప్పుడైనా బయటకు వెళ్ళినప్పుడు లేకపోతే ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు ఇలా వేసుకోవచ్చు. సో ఇవైతే నేను ఎప్పుడో తీసుకున్నాను, ఇప్పుడు పెట్టుకునే అవకాశం అయితే వచ్చింది, ఇప్పుడు దా పెట్టుకోలేదు. చూసారా ఎంత పెద్ద పెద్ద నెయిల్స్ ఉన్నాయో. సో అవి వైట్ కలర్లో ఉండేసరికి వాటికైతే నెయిల్ పాలిష్ అయితే పెట్టేసుకున్నాను. ఇంకా రెడ్ కలర్ అయితే పెట్టేసుకున్నాను దానికి.
మేమైతే బయటకు వచ్చేసామన్నమాట. మా ఇల్లు వెనకాల అండ్ దానికి ముందు ఒక గుడి ఉంటుంది. సో రెండు టెంపుల్స్ అయితే ఉంటాయి. రెండు టెంపుల్స్ మొక్కుకొని అయితే వెళ్ళిపోదామని వచ్చేసాం. ఇంకా మా అన్నయ్య అయితే ఇక్కడ కొబ్బరికాయ అయితే కొట్టేస్తున్నాడు. లోపలికి వెళ్ళి పెట్టేసి అయితే వచ్చేసాడు అనమాట. అండ్ ఇది దాని ముందు టెంపుల్ అనమాట. చిన్న ఇది చిన్నది కృష్ణుడు టెంపుల్. మా అన్నయ్య అయితే ముందు ఫ్లవర్స్ పెట్టేశాడు దేవుడి దగ్గర. తర్వాత కొబ్బరికాయ కూడా కొట్టేశాడు అనమాట అక్కడ కూడా. అసలు ఇలా ఎందుకు చేస్తారో నాకు నాకైతే తెలీదు. ఇలా ఒక వంద కాగితం లేకపోతే ఇరవై కాగితం ఇలా కాగితాలని ఒక పినిసులు గుచ్చి దేవుడి మాలకైతే కట్ గుచ్చుతారు దాన్ని. మరి ఎందుకు కొడతారో నాకు కూడా తెలీదు. నేను కూడా చేశాను అనమాట. మా అన్నయ్య నేను ఇద్దరం చేసాము. ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోతున్నాం. మా మమ్మీ మా బాబుని తీసుకుని అయితే కారు ఎక్కిస్తుంది. ఇక్కడ నేను ఒక షార్ట్లో చెప్పాను మా గ్రామ దేవత అని, అక్కడికైతే వచ్చేసాం. నిన్న నార్మల్గా దండం పెట్టుకుని అయితే వెళ్ళిపోయాం. ఈ రోజు మంచిగా పసుపు కుంకాలతో అమ్మవారిని అలంకరించి సాంబ్రాణి వెలిగించి ఒక కొబ్బరికాయ కూడా కొట్టామన్నమాట అక్కడ. మా మమ్మీ మా డాడీ మా అన్నయ్య అయితే పూజ చేసేస్తున్నారు. ఇది ఒక పెద్ద గుడి ఏం కాదు, జస్ట్ చిన్న నార్మల్ చెట్టు అనమాట. చెట్టు కింద ఈ దేవత అండ్ ఇక్కడ పోతరాజు అనమాట దే ఈ దేవుడి పేరు. అక్కడ కూడా మంచిగా సాంబ్రాణి వెలిగించేసి దండం అయితే పెట్టేసుకున్నాం. కొబ్బరికాయ కూడా కొట్టేశారనమాట మా అన్నయ్య. తర్వాత మళ్ళీ దండం పెట్టుకుని అయితే మేమైతే స్టార్ట్ అయిపోయాం టెంపుల్కి. మా వాడైతే దాన్ని పట్టుకుని నుంచుంటానంట, అస్సలు కూర్చోట్లేదు. ఎంత కూర్చోబెట్టినా దాన్ని పట్టుకుని నుంచుంటాను అలాగే నుంచుంటున్నాడు. చూడండి ఎలా నుంచుంటున్నాడో.
తర్వాత పూజ కోసం ఒక పూలమాల కొందామని అయితే ఆగాము. అప్పుడు తలలో పెట్టుకోవడానికి పూలు కూడా లేవని అప్పుడైతే తీసేసుకున్నాం అనమాట మల్లెపూలు. నేను చిన్నవి ఉంటే పెద్ద పెట్టను అస్సలు, పెద్దవి ఉంటేనే పెడతాను. ఇంకా ఆకలి వేస్తుందని డ్రింక్ అయితే తీసుకున్నాను. ఇంకా మా వాడు తాగుతున్నాడు, వాడు డ్రింక్ బాగా అలవాటు అయ్యాడనమాట. వాడికి తాపీయకుండా నేనే తాగేస్తున్నానని అరుస్తున్నాడు అనమాట ఇక్కడ. సో వాడికి కొంచెం అయితే తాగించేసాను. ఇంకా బాటిల్లో అయితే ఎక్కువ పడిపోతుందని ఇలా మూతలో పెట్టి తాగిస్తుంది మా మమ్మీ. ఇంకా చూడండి మా మమ్మీ దగ్గర నుంచి ఎలా పైకి లెగుస్తున్నాడో. వాడు ఎందుకు వస్తున్నాడంటే డ్రింక్ కోసం. నేను తాగేస్తున్నాను వాడికి తాపీయట్లేదని లేచుకుంటూ అయితే వచ్చాడనమాట. ఇంకా డ్రింక్ అయితే అయిపోయింది. వాడికి బాటిల్ అయితే ఇచ్చేసాను. వాడు మంచిగా ఆడుకుంటున్నాడు. దేవుడి దగ్గర వెళ్ళాలి కాబట్టి దేవుడి పాటలు వింటూ మంచిగా ఎంజాయ్ చేసుకుంటూ అయితే టెంపుల్కి అయితే వెళ్తున్నాం అనమాట. మా వాడు ఆ బాటిల్ని మాత్రం వదలట్లేదు అస్సలు. ఇంకా వాడు పడుకోవడానికి చేస్తుంటే పడుకోబెడితే అస్సలు పడుకోవట్లేదు. చూసారా ఎలా లేచి కూర్చుంటున్నాడో. ఇంకా టెంపుల్కి అయితే రీచ్ అయిపోయాం అనమాట. శ్రీ మారెమ్మ అమ్మవారి తల్లి అనమాట ఇక్కడ ఉండేది, అదే టెంపుల్ అన్నమాట.
రోజు వీడియో ఏంటంటే మా అన్నయ్య కారు తీసుకున్నాడు. సో పూజ కోసమని మా ఊరు దగ్గర ఉన్న పుట్రాల అనే గ్రామం దగ్గర ఒక అమ్మవారు ఉన్నారు. అక్కడికి వెళ్ళి అక్కడికైతే వచ్చేసాం పూజ చేయించుకోవడానికి.
ఇంకా అక్కడైతే రీచ్ అయిపోయాం అనమాట మేము.
సో
కారు మొత్తం బురద అయిందని మా మమ్మీ వాళ్ళు కడుగుతున్నారు. ఇదన్నమాట ఫైనల్ లుక్. మా అన్నయ్య కార్ ఇది. అక్కడైతే పార్క్ చేసేస్తున్నారు పూజ కోసం.
పైన బొట్టు పెట్టమాకమ్మా, నేను చెప్తాను, నేను చెప్పిన చోట పెట్టింది కానీ.
పైన పెట్టబాకండి.
చెప్పారండి.
ఏడికి పోదు, ఏడికి పోదు, ఏడికి పోదు. దాని దగ్గర ఓపిక లేదు, నా దగ్గర ఓపిక లేదు, ఏడికి పోదు. అంతే, నువ్వేం కంగారు పడక్కర్లా.
రామ్మా, ఇది ఇక్కడ బొట్టు పెట్టు, బొట్టు పెట్టు ఒకటి.
ఆ? మరి అది అదేగా కావాల్సింది.
దా దా ఇట్రా. ఇదిగో ఇదిగో అమ్మా, మధ్యలో దానికి ఒక బొట్టు పెట్టు. ఇదిగో దా, నిమ్మకాయలకి ఐదు కాయలకి బొట్లు పెట్టుకో.
అంటని మేడం, అంటని మీ కారే, మా కారు కాదు.
కొద్ది తేమ ఉంచుకోవాలి. ఏరు ఏరు కొద్ది తేమ ఉంటే అంటుతుంది.
ఇగో
మాకెత్తా ఉంటే చెప్పు, మేము శుభ్రంగా చేసుకుంటాం.
ఇగో ఈ మూడు చోట్ల మూడు బొట్లు మధ్యలోనే. ఇదిగో ఇక్కడ ఒకటి.
ఎంత? ఎనిమిది లక్షలా? పది లక్షలా?
దా ఇక్కడ ఒకటి పెట్టు.
పదకొండున్నర.
పదకొండున్నర పెంచావా నువ్వు?
పది మామూలు,
పైన పెట్ట మాకు, పైన పెట్ట మాకు.
క్యాష్ పది, ఇంట్రెస్ట్ ఉంది కదా దానికి మళ్ళీ.
మీకు తెలిసినట్టు మంచిగా చేయండి సార్.
ఫైనాన్స్ పెట్టారా?
అలాగే అలాగే, మీకు తెలియదు కదా చెప్తున్నాను.
ఐదు క్యాష్, ఐదు ఫైనాన్స్, ఐదుకి మళ్ళీ వడ్డీ ఉంది కదా.
ఇదిగో
ఉందిగా, ఉందిగా.
నాలుగు పక్కల నాలుగు బొట్లు పెట్టు, మధ్యలో బొట్టు పెట్టుకో.
సరే.
మూడు సంవత్సరాలు పెట్టారా? ఎంత మంత్లీ? ఎంత? పద్దెనిమిది వేలా? ఫైనాన్స్ కట్టారు పద్దెనిమిది వేల నెలకి. కిరాయికి ఇప్పుడు ఇది ఓనేనా?
రామ్మా, అక్కడ వద్దు, అక్కడ వద్దు.
ఇక్కడ వద్దండి, స్టీరింగ్ అండి.
తీరిక మీద పెట్టు ఒకటి. దా పైన కూడా పెట్టు.
పైన అండి, పైన వద్దా?
చాలు. దా ఇటు టైర్ పెట్టుకో.
నాకు తెలిసి ఇదే అంత పడితే మరి అది ఎంత పడుతుంది?
ఇప్పుడు ఏడుంది కట్టేది
మరి సిగ్నల్ లైట్కి వెనకాల లైట్కి
మూడు బళ్ళా? ఎయ్యి ఈ మూడు ఒక లైన్లో పెడదాం. లైన్లో పెట్టేయండి. ఇది అయిపోతే దీని పక్కన ఇగో, దీని పక్కన దీని పక్కన చూసేసి మూడు బళ్ళు వరుసగా వచ్చేస్తాయి.
టైర్కి పెట్టుకోమ్మా.
ఇంజనీర్ మైక్ దండ పెట్టుకో.
వాడెవడురా?
ఎవరినో ఒకటి పంపిస్తా.
మామయ్య.
అదే కానీ
శంకర్ లేడా?
వాళ్ళ దగ్గర ఉండదు.
చాలే,
ఓన్లీ త్రీ ఫోర్ టైమ్స్
పెట్టాలి పెట్టాలి పెట్టాలి, తొందరగా టైం అయిపోయింది, పెట్టాలి. అబ్బాయా డోర్ పైకి లేపు.
ఇంకా అక్కడ పంతులు గారు అయితే చాలా సరదాగా ఉన్నారు, అందరితో మంచిగా నవ్వుతూ మాట్లాడుతూ సరదాగా మాట్లాడుతున్నారు.
దేవస్థానం అబ్బాయి నువ్వు టైర్ల కింద నిమ్మకాయలు పెట్టుకో. నాలుగు టైర్ల కింద నాలుగు. దేవీం భవాని మనస దేవస్థానం స్వరూపాంతానే మింద్రశయ్య ముహూర్త శోమోత్తమస్సు.
శేషహాం జయ శేషహాం గత శేషహాం రవో దేశామింద్రస్య మహోదయస్తో జనార్దన ఆపదముహూర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణే త్ర్యంబకే దేవి నారాయణ నమస్తుతే. లక్ష్మీనారాయణ
దా కార్తీ.
లక్ష్మీనారాయణాభ్యో నమః. ఉమామహేశ్వరాయ బృందాభ్యో నమః. ఆశీర్వాశిష్టాభ్యో నమః. సీతారామాభ్యో నమః. సర్వేభ్యో జనేభ్యో బ్రాహ్మణేభ్యో నమః. గోత్రం ఏంటి? బాణావత కుక్కులత ఇంటి పేరు పితావత గోత్రమా?
పితావత్ పితావత్ ఇంటి పేరు.
దారావతు. దారావత వాళ్ళు పితావత గోత్రం. పితావత గోత్రం బోసి దారావతు. మీ నాన్న పేరు శ్రీను నామ.
శ్రీను.
మీ అమ్మ పేరు అరుణ నామదేశ.
అరుణ.
నీ పేరు అంజలి నామదేశ్య.
అంజలి.
జస్విత్ నా జస్విత్
జస్విక్ నామదేశ్య సకుటుంబస్య సద్రబ్లాక్షస్య దాపై నూరా నూరా ఇలా పట్టుకో. ధర్మార్థగా మోక్ష నూరమ్మ ధర్మార్థగా మోక్షం చతుర్విధ ఫల పురుషాదిత్యతం కించద కార్యానుగ్రహ సఫలీకురపరి. ఏ తండ మీది?
గంటిపాడు.
గంటపాడు తండ. సకుటుంబస్య సముద్రభ్రాక్షసి. అబ్బాయి టైల్ కింద నిమ్మకాయలు పెట్టండి ఈ లోపల. సకుటుంబస్య సముద్రభ్రాక్ష ఎలా కాదు ఇలా పట్టుకుని కూర్చుంది. చెప్పండి అమ్మా, చెప్పండి అమ్మా.
అమ్మ మారమ్మ తల్లి గంటిపాడు గ్రామం నుంచి వచ్చి నీ దర్శనం చేసుకుని సన్నిధాన పూజా కార్యక్రమాన్ని జరిపిస్తున్నాము.
మారమ్మ తల్లి గంటిపాడు గ్రామం నుంచి వచ్చి నీ దర్శనం చేసుకుని ఈ సన్నిధానంలో జరిపించుకున్నాము. మాకు మా కుటుంబానికి మా వాహనానికి ఎలాంటి నరదిష్టి కళ్ళదిష్టి రా మా కుటుంబ సభ్యుల్ని చల్లగా చూసి రక్షించు తల్లి.
ఆపు మా కుటుంబానికి మా వాహనానికి ఎలాంటి నరదృష్టి కళ్ళ దృష్టి వాహనాన్ని మా కుటుంబ సభ్యుల్ని చల్లగా చూసి రక్షించండి.
అది ఓకే. ఓం హిరణ్యపాత్రవధోరాభ్యమర్వదయ్య ముహూర్త శోమూర్తమస్సు శోమూర్తకాలే సూర్యాధీనము వెలిగించు.
రండి, పూజ చేద్దాం. ఎవరు ఈ బండికి రండి. ఓం శ్రీలక్ష్మీ వల్లవారం కుంకుమ తీసుకోండి.
సూర్యాధీనమానాం గ్రహాణం సర్వల ప్రాప్త సుందరీ ఫలగ్నం.
శ్రీలక్ష్మీ వల్లవారం కుంకుమ నిమ్మకాయలు కాదు.
టకటక టకటక అయిపోయింది పని, డ్యూటీ అయిపోయింది.
ఓం శ్రీలక్ష్మీ
ప్రతాప్
ఓం సకుటుంబస్య సముద్రభ్రాక్షసి క్షేమ ధైర్య సైర్య దండలేండి అబ్బాయి.
వల్లవారం దావిత నామ నమ జమామస్వతాచార్య పర్యంతాం వందే గురుపరంపరాం సూతస్వాత్తాదికం కర్మణ సంతస్వగమస్త వేదార్థ దేవతనే నమః.
అబ్బాయి ఒక్కో దాన్ని దండ వేసేసేయండి. ఆయుష్మాన్ భవ బ్రహ్మ ఆయుష్మాన్ భవ జీవ ఆయుష్మాన్ భవ.
ఓం ఆత్మత్వ ప్రక్షాళన ఆత్మేకస్వ నారాయణత్వ మాధవాస్వ గోవిందాయ నమః.
తిరగాలి, ఎలిగించమ్మా ఎలిగించమ్మా ఎలిగించమ్మా
తిరిగిచ్చానా?
ఓం భూః ఓం భువః ఓం స్వః ఓం మహ ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్వమస్య
ఎలిగించమ్మా. తిరిగి ఇవన్నీ కూడా తీసుకెళ్ళి ఇద్దరు వెళ్ళండి.
సందు సందు కొంచెం చూసుకున్నాను.
గోత్రోద్భవస్య జల్లెడు గోత్రోద్భవస్య శ్రీనివాసరావు నామదేవస్య ధర్మపత్ని లీలావతి నామ లీలావతి నామదేవస్య సహ కుటుంబానాం చతుర్చక్ర వాహన వాహన రవాణ వాహన ప్రయాణ వాహన
వెళ్ళండి. సకుటుంబస్య సముద్రభ్రాక్షసి క్షేమ ధైర్య శైర్య ధైర్య వీర్య భయ ఆయు ఆరోగ్యాబ్జదం ధర్మార్థకామ మోక్షం చతుర్విధ ఫల పురుషార్థిత్యదం కించిత కార్యాన. తిప్పు అటోసారి ఇటోసారి తిప్పండి అలాగా.
శ్రీనివాసరావు నామదేవస్య ధర్మపత్ని లీలావతి నామదేవస్య సహ కుటుంబానాం
సకుటుంబస్య క్షేమ ధైర్య శైర్య ధైర్య చాలే. ఆ కొబ్బరి కర్పూరం కింద పడే
అండ్ ఇదైతే దిష్టి కొబ్బరికాయ
మణికంఠ నామదేవస్య.
ఇద్దరు వెళ్ళి.
అన్నమాట. దిష్టి తీసిన కొబ్బరికాయ ఇలా పగలగొట్టేయాలి. పగలగొట్టి అక్కడ పెట్టేసి కార్ దగ్గరికి వెళ్ళే ముందు కాళ్ళు కడుక్కొని వెళ్ళాలి, లేకపోతే మనం దిష్టిని మళ్ళీ కారు దగ్గరికి తీసుకెళ్ళినట్టే. సో పగలగొట్టేసి కాళ్ళు కడుక్కొని అయితే కారు దగ్గరికి వెళ్ళిపోయాము. కార్ కొంచెం కదిలీయమన్నారు. సో ఇక్కడైతే మా అన్నయ్య కదిలించేస్తున్నాడు.
రద్దీ చూసారా? ఇచ్చేసింది ఇదిగో కదా, ఇంకా ఇవ్వాలంటారా?
ఇంకెక్కడ కోడి దడదడి తీసుకుంటే అమ్మవారు అంగీకరించినట్టు.
ఎట్లున్నాయి ఎట్లున్నాయి నడు అది
తీసుకుంది.
అది అబ్బో.
మళ్ళీ ఇక్కడేం పూజ అని అనుకోకండి. నార్మల్గా అక్కడ కోడిని దడదడి తీపించుకున్నాం కాబట్టి అలా పెడుతున్నారు అనమాట ఆ పంతులు గారు. తర్వాత ఏముంటుంది, ఫోటోలు వీడియోలు అంతే. ఇక మా మమ్మీ మా డాడీ అయితే కారు పక్కన నుంచొని ఫోటోలు అయితే దిగుతున్నారు, మా బుడ్డగాడు కూడా. తర్వాత ఇప్పుడైతే టెంపుల్లోకి అయితే వెళ్తున్నాము. సో ఫస్ట్ అయితే ప్రదక్షిణాలు అయితే చేసేస్తున్నాము, మూడు ప్రదక్షిణాలు. మా మమ్మీని వీడియో తీయమంటే ఇలా తీసేసింది. సో ఇంకా యాడ్ చేసేసాను ఇది కూడా. మా వాడు చూడండి నన్ను చూసి ఎలా నవ్వుతున్నాడో వెనకాల. సో ప్రదక్షిణాలు అయితే అయిపోయాయి. ఇప్పుడు లోపల కొబ్బరికాయ కొట్టడం అనమాట. మా అన్నయ్య అయితే ఫస్ట్ కొట్టేశాడు. ఇంకా అక్కడున్న ధ్వజస్తంభానికి మంచిగా పూలతో అలంకరించేసాం.
మా అన్నయ్య కొబ్బరికాయ అయితే కొట్టిస్తున్నాడు అనమాట ఇక్కడ. ఇంకా నేను కూడా మంచిగా దండం పెట్టుకొని కొబ్బరికాయ కూడా కొట్టేశాను. ఇంకా దేవుడి పాదాల దగ్గర ఉన్న పూలు మనం తలలో పెట్టుకుంటే చాలా మంచిది. మా మమ్మీ అయితే అలా పెట్టిస్తుంది. టికెట్ కావాలన్నారు లోపలికి వెళ్ళడానికి దర్శనానికి. టికెట్ తీసుకొని లోపలికైతే వెళ్ళిపోతున్నా. యాక్చువల్గా ఇది వీడియో తీయనియట్లేదు అక్కడ ఉన్న పంతులు గారు. సో ఏదో అలా పై పైన తీసామన్నమాట. తర్వాత ఏముంటుంది, ఆడవాళ్ళకి షాపింగ్. మా బాబు కోసం కారు తీసుకుంటే వాడేమో అసలు ఆడుకోడు అనమాట. సో నా కోసం అయితే బ్యాంగిల్స్ ఎన్ని చూసానో వాడి కోసం ఏది ఒక్కటి కూడా కొనలేదు వాడికి. స్టిక్కర్ కలెక్షన్స్ అనమాట ఇక్కడ. అండ్ ఇయర్ రింగ్స్, యాక్చువల్గా ఇయర్ రింగ్స్ నాకు డ్యామేజ్ వచ్చాయి, ఇంటి ఇంటికి వచ్చిన తర్వాత చూసుకున్నాను అనమాట. ఇయర్ రింగ్స్ అయితే చాలా బాగున్నాయి అన్నీ. సో నాకు కొంచెం పెద్ద జుమ్కాలు కావాలని అవైతే తీసుకున్నాను, కానీ ఏం చేస్తాం, డ్యామేజ్డ్. అండ్ ఇక్కడ నిన్న నేను కార్ కొనడానికి వెళ్ళినప్పుడు నేను లేనని నా కోసం మా అన్న ఇంకో స్పెషల్ కేక్ అయితే తీసుకొచ్చాడనమాట. సో కేక్ కట్ చేసుకున్నాం అందరం.
వీడు చూడండి ఎలా చూస్తున్నాడో కేక్ వైపు. స్వీట్స్ అయితే బాగా తింటాడు, బ్రెడ్ అయితే తినడు అసలు, దానిపైన ఉన్న క్రీమే తింటాడు. చూ చూడండి వాడు మొహం ఎలా చేస్తున్నాడు. ఏది తిన్నా ఫస్ట్ అలాగే చేస్తాడు, తర్వాత తింటే తింటాడు, లేకపోతే పారేస్తాడు అంతేకా. క్రీమ్ అయితే తింటాడు బాగా. ఇంకా కేక్ కట్ చేయడం కూడా అయిపోయింది. ఇంకా మేమైతే రిటర్న్ స్టార్ట్ అయిపోయాము. మధ్యలో మా బాబు అయితే పడుకున్నాడు అనమాట. సో నేను తీసుకున్నది అయితే bangles and ear rings. And వాడి కోసం అని ఒక టోపీ అయితే కొన్నాను బ్లాక్ షేడ్లో.